తేదీ 11/7/2024 గురువారం రోజున స్కంద షష్ఠి. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు జంట నాగుల దగ్గర ఏ విధంగా పూజ చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా జంట నాగుల దగ్గరికి వెళ్ళిన తర్వాత నీళ్ళతోటి అభిషేకం చేసి తర్వాత మంచిగా పాలతోటి అభిషేకం చేయాలి. ఆ జంట నాగులకు మంచిగా పాలతోటి అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ నీళ్ళతోటి పాలన్నీ పోయేలాగా మంచిగా అభిషేకం చేయాలి. తర్వాత పసుపు, కుంకుమ, గంధంతో కూడా అభిషేకం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధంతో అభిషేకం అయిపోయిన తర్వాత మంచిగా గంధం అంతా జంట నాగులకు మంచిగా అలంకరణ చేయాలి. మంచిగా గంధం పూసి బొట్లు అవి ఇవి పెట్టి మంచిగా అలంకరించుకోవాలి. జై శ్రీమన్నారాయణ. ఈరోజు స్కంద షష్ఠి కాబట్టి ఇక్కడ జంట నాగుల దగ్గర దీపారాధన ఎలా చేయాలంటే, రెండు రెండు ప్రమిదలను ఒకటిగా పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క దీపంలో మూడు జ్యోతులు వెలిగేలాగా చూసుకోవాలి. రెండు రెండు వత్తులను ఒకటిగా చేసి ఒక్కొక్క దీపంలో మూడు జ్యోతులు వెలిగే విధంగా చూసుకోవాలి. ఇలా ఆరు జ్యోతులు వెలిగించాలి. ఒక దీపంలో, ఒక ప్రమిదలో మూడు జ్యోతులు, ఇంకొక దీపంలో మూడు జ్యోతులుగా వెలిగించాలి ఆవు నెయ్యితోటి. ఇలా దీపారాధన చేయాలి. స్వామికి మంచిగా ధూపం చూపించాలి. జిల్లేడు ఆకులను తోకల దగ్గర ఇలా జిల్లేడు ఆకులను పెట్టుకోవాలి. ఇక్కడ బెల్లం నైవేద్యంగా పెట్టాలి. ఇలా జిల్లేడాకులను అటొకటి ఇటొకటి తోకల దగ్గర పెట్టేసి దాని మీద బెల్లం నైవేద్యంగా పెట్టాలి. ఈ జ్యోతులకు కూడా ఆరు జ్యోతులకు ఆరు, ఒక్కొక్క జ్యోతి దగ్గర ఒకటి పువ్వును ఉంచాలి, పుష్పాలను. ఈ విధంగా ఈరోజు పూజ చేసుకున్నట్టయితే చాలా మంచి జరుగుతుంది. ఒకరోజు ఒకవేళ ఈ రోజు గిట్ట మిస్ అయినా రేపు ఉదయం 10 గంటల 36 నిమిషాల వరకు షష్ఠి ఉంటుంది కాబట్టి రేపు ఎర్లీ మార్నింగ్ కూడా చేసుకోండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం అందరికి ఉండుగాక. వడివేల్ మురుగనికి హరోం హర. జై శ్రీమన్నారాయణ.